హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మేమైతే చిన్నప్పుడు ఈ పాటికే వెళ్ళిపోయి పక్క పక్క పిల్లలు ఉంటారు కదా, ఇరుగు పొరుగు పిల్లలు, వాళ్ళు, నేను, మా తమ్ముడు, మా చెల్లెళ్ళు అందరం వెళ్ళిపోయి ఒక సంచి తగిలించుకొని ముళ్ళ కంపలని ఏమి ఆలోచించకుండా చెట్లల్లోకి వెళ్ళిపోయి పత్రి అంటే ఉత్తరేణి, మారేడు, ఇంకా కస్తూరి, గన్నేరు ఇవన్నీ ఉంటాయి కదా, చాలానే ఉంటాయి. నేరేడు, సీతాఫలం ఆకులు, ఏం ఆకులు అంటే అవన్నీ, గరిక అన్నీ తీసుకొచ్చుకునే వాళ్ళం ఫ్రెండ్స్. నాకైతే ఇప్పుడు యూట్యూబ్లో కూడా కొన్ని కొన్ని వీడియోలు చూస్తుంటే సిస్టర్ ఉన్నారు కదా, ఇందిరా కిచెన్, ఇందిరా సిస్టర్, ఆ సిస్టర్ పెట్టిన వీడియో చూస్తుంటే నాకు చిన్ననాటి జ్ఞాపకాలే గుర్తుకొచ్చాయి ఫ్రెండ్స్. అప్పుడైతే మేము మా నాన్న ఈ పాట చెప్పేవాళ్ళు, మా అమ్మ కానీ, మా బుక్స్ అన్నీ అక్కడ పెట్టుకునే వాళ్ళం పూజ చేసేటప్పుడు. మా అమ్మ అయితే ఈ పాట చెప్పేది, ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదకి దండునంపు, కమ్మని నెయ్యి కడుముద్ద పప్పు బొజ్జ నిండా తిని పొరలు గొనుచు, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఇసుక ఉంటుంది కదా, ఇసుకలోకి వెళ్ళిపోయి బంకమట్టి అయితే ఏరుకునే వాళ్ళం. ఎవరికి దొరికింది వాళ్ళు అంతా తీసుకొచ్చి ఇంట్లో బాగా వాటర్ వేసి నానబెట్టేసి వాటితో ఎవరికి వచ్చినట్టు వాళ్ళు బొమ్మలు చేసుకునేవాళ్ళం. నిజంగా నాకు చాలా చాలా సంతోషం అనిపించింది ఆ వీడియో చూస్తే. ఇందిరా సిస్టర్ thank you, me video చూసి నాకు చిన్ననాటి జ్ఞాపకాలు అయితే చాలా గుర్తుకొచ్చాయి ఫ్రెండ్స్. <laughs> మీకు కూడా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూసి like, share, subscribe friends. Bye. Vinayaka Chavithi శుభాకాంక్షలు.